హాయ్ అండి, welcome to my channel Shamili Telugu vlogs. ఈరోజు శుక్రవారం పూజ వ్లాగ్ పెడతాను అన్నాను కదా, మరొక మంచి పూజ అండ్ మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయన్నమాట. అయితే ఈరోజు విషయానికి వస్తే మనం పూజా సామాగ్రి, పూజా మందిరాన్ని, పూజలో పెట్టుకునే పూజా ఫోటోల్ని అన్నీ ఎప్పుడు శుభ్రం చేసుకుంటామండి? ఇది మాకు తెలీదా ఏంటి, నువ్వు చెప్పాలా ఏంటి, చాలామంది చెప్పింది నువ్వు ఇప్పుడు చెప్పేది ఏముంది అని అంటారా? ఉందండి, నేను చెప్పేది అందరూ చెప్పినట్టు కాదండి. అసలు మన పూర్వీకులు ఎప్పుడు శుభ్రం చేసుకునేవారు అనేది ఒక కథ అయితే ఉందన్నమాట. ఆ కథ మీకు ఈరోజు చెప్దామని మీ ముందుకైతే వచ్చేసాను. యాజ్ యూజువల్ పొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని పిల్లలకైతే లంచ్ బాక్స్ అవి పెట్టేసి అమ్మవారికి ఆవు పాలతో ప్రసాదం అయితే చేసుకున్నాను. క్షీరాన్నం అయితే చేసుకున్నాను అనమాట ఈరోజు. అసలు కథ విషయానికి వస్తే పూర్వం స్వరూపస్వామి సత్యవతి అనే దంపతులు ఉండేవారండి. అయితే వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదనమాట. అయితే వాళ్ళు చాలా పూజలు వ్రతాలు అన్నీ చేసిన తర్వాత ఒక కుమార్తె పుడుతుంది. ఆమెకు చౌడేశ్వరి అని పేరు పెడతారు వాళ్ళు. ఆమెను చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటారనమాట. ఆ అమ్మాయి పెరిగిన వాతావరణం అంతా ఆశ్రమంలో కాబట్టి, మునుల మధ్యలో పెరిగింది కాబట్టి దేవుని మీద ఎనలేని భక్తి, విశ్వాసం, నమ్మకంతో పూజలు చేస్తూ పెరుగుతుందండి ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయాలి అని తల్లిదండ్రులు అంతే సంకల్పిస్తారు. అయితే పక్కనే ఉన్న మరొక ఆశ్రమంలో బ్రహ్మానందుడు అనే స్వామి ఉంటే ఆ బ్రహ్మానందుడు గురించి అన్నీ తెలుసుకుని ఆయన చాలా యోగ్యుడు, తపస్సంపన్నుడు అని మన అమ్మాయికి సరిజోడు అని నిర్ణయించుకుని ఆ స్వామిని ఇచ్చి వివాహం జరిపిస్తారు ఈ చౌడేశ్వరికి. అలాగే ఆ అమ్మాయిని కాపురానికి వెళ్ళేటప్పుడు, అమ్మ నీ భర్త మంచి భక్తి పారాయణుడు, తపస్సంపన్నుడు, ఆయన చేసేటటువంటి పూజకి తపస్సుకు నువ్వు ఎటువంటి భంగం కలిగించకుండా ఆయనతో పాటు నీవు కూడా ఆయన భక్తి మార్గంలో నడుస్తూ నీ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి తల్లి అని చెప్తారండి. అలాగేనని చెప్పి తల్లిదండ్రుల కాళ్ళకు నమస్కరించి ఆవిడ భర్తతో పాటు ఆయన ఆశ్రమానికి వెళ్తుంది. ఇక తల్లిదండ్రులు చెప్పిన what a వేదవాక్కు కదా తీసుకుని ఉదయం లేచిన దగ్గర నుంచి ఆ పర్ణశాల మొత్తం కూడా తుడిచి అలికి ముగ్గులు పెట్టేసి ప్రతిరోజు కూడా దేవతా విగ్రహాలను పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసి రకరకాల పూలతో అలంకరించి బొట్లు పెట్టి పూజలు చేస్తూ ఉండేదండి. వారంలో ప్రతిరోజు కూడా ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అన్నట్టు పనిచేసి ఆవిడ భక్తితో పూజ చేస్తూ భక్తిలో మునిగిపోయేదన్నమాట. ఇలాగే ప్రతిరోజు చేస్తూ ఉండేదన్నమాట. అయితే ఈ దేవతా విగ్రహాలు రోజు శుభ్రం చేయడానికి భర్తను పిలిచి వాటిని తీసి పక్కన పెట్టమని శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించేదన్నమాట. ఆవిడ ఇలా చేస్తూ ఉంటే ఊడ్చిందే ఊడ్చి, కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి చేస్తూ ఉంటే భర్తను సంసార జీవితానికి కానీ భర్తకి ఏదైనా పని చేయడానికి కానీ సమయం ఉండేది కాదు. ఆవిడ సమయం ఇచ్చేది కాదు. ఇలా అన్నీ చేస్తూ చూస్తూ ఉన్న భర్తకి విసుగొచ్చేదనమాట. ఆవిడని అందరూ కూడాను చోద్యేశ్వరి చోద్యేశ్వరి అని పిలిచేవారు. ఆవిడ పేరు చౌడేశ్వరి కదా, ఈవిడ చేసే పనులన్నీ చోద్యంగా ఉన్నాయి, చోద్యంగా చెప్తుంది చేస్తుంది అని అలా పిలిచేవారు అనమాట. ఇక ఆవిడ ప్రవర్తనకి భర్త విసిగిపోయి ఒకసారి ఆమెకి ఇలా చెప్తాడు, అమ్మ చౌడేశ్వరి, మేము తపస్సు చేసుకుంటాము, సంసార జీవితాన్ని కూడా నడుపుతూ భక్తి మార్గంలో ఉండాలి తల్లి అని చెప్తాడు. అయితే ఆమె అలా చేస్తే మహా అపరాధం స్వామి, పాపం తగులుతుంది, అలా ఉండకూడదని భర్తకు చెబుతుంది. ఆయన ఇక తల్లిదండ్రులకు అయినా చెప్పి తీసుకొస్తే వాళ్ళైనా చెప్తే వింటుందేమో తన భార్య అని అత్తమామల్ని తీసుకుని వస్తాడు. వాళ్ళు చెప్పినా కూడా ఆవిడ అస్సలు వినకుండా, ఎవరి మాట వినకుండా ఆవిడ ఆలోచనలో ఆవిడ మునిగిపోయి ఉంటుందండి. ఇక భర్త ఏం చేయాలో తెలియక తపస్సు చేసుకుంటూ తపస్సులో మునిగిపోతాడు ఆయన. అప్పుడు ఆయనకు భగవంతుడు ప్రత్యక్షమయ్యి, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో నాయనా అంటే, అప్పుడు ఆ స్వామి, నేను నా భార్య చేసే అతి శుభ్రతను, అతిగా చేసే ఈ పూజను నేను తట్టుకోలేకపోతున్నాను స్వామి, దానికి ఏదైనా ఉపాయం ఉంటే చూపించు తండ్రి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ భగవంతుడు అలాగే నాయనా అని చౌడేశ్వరి నిద్రలో ఉన్నప్పుడు ఆకాశవాణిక చౌడేశ్వరి అని పిలిచి ఆమెను నిద్రలేపి, తల్లి నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అంటే, అదేంటి స్వామి, నేను చాన్నాళ్ళ నుంచి నీకు పూజ చేస్తున్నాను కదా, నాకు బిడ్డల్ని ప్రసాదించలేదు కదా నువ్వు, నాకు సంతానం కావాలి తండ్రి అంటుంది. అప్పుడు ఆ భగవంతుడు, నువ్వు అసలు నీ మొర ఆలకించేంత సమయాన్ని నాకు ఎక్కడిస్తున్నావు తల్లి నువ్వు? ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నువ్వు నన్ను ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి శుభ్రం చేసి పూజ చేసి సాయంత్రం వరకు ఇదే తంతుకి సరిపోతుంది కదా, ఇక నాకు సమయం ఎక్కడ ఇస్తున్నావు నువ్వు అని అంటాడు. ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తూ కూడా సంసార మార్గంలో ఉండడం ఎంత కష్టమైన పని తల్లి, నువ్వు నీ భర్తని అనుసరించి ఉండాలి కదా అని చెప్తాడు. అలాగే స్వామి, మరి నిన్ను మేము శుభ్రం చేసుకోకుండా పూజ చేయడం ఎలాగ తండ్రి అని ఆవిడ అడుగుతుంది. అయితే ఆ భగవంతుడు అప్పుడు, చంద్రుడు అస్సలు కనిపించని రోజున నీ పూజా మందిరాన్ని, ఈ పూజా ప్రతిమలను, విగ్రహాలను అన్నీ శుభ్రం చేసుకో తల్లి అని చెప్తాడు. అలాగే ఈ విగ్రహాలను తీసి అక్కడ ఇక్కడ కాకుండా పులి చాప మీద పెట్టి శుభ్రం చేసిన తర్వాత పూజా మందిరంలో ప్రతిష్ఠించు తల్లి అని చెప్తాడు. పులి చాప అంటే మన పూర్వీకులు అంటే మునులండి, వాళ్ళు పులి చాప వేసుకునే కదా తపస్సు చేస్తారు, కింద కూర్చోరు కదా. అలాగే మన దేవతా విగ్రహాలు క్లీనింగ్ చేసుకునేటప్పుడు, అదే శుభ్రం చేసుకునేటప్పుడు ఇదివరకంటే పులిచాప వేసి చేసేవారు. ఇప్పుడు మనకు అది లేదు కాబట్టి మంచి శుభ్రమైన వస్త్రాన్ని వేసి శుభ్రం చేసి తర్వాత మళ్ళీ దేవుడి మందిరంలో పెట్టుకోవాలన్నమాట. అందుకని ఆ భగవంతుడు పులిచాప మీద పెట్టి శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలమ్మా అని చెప్తాడు.
అప్పుడు ఆ చౌడేశ్వరి కనువిప్పు కలిగి నిద్ర లేచి భర్త దగ్గరకు ఆనందంగా వెళ్ళి, స్వామి నాకు ఆ భగవంతుడు కనిపించాడు, నిద్రలో నాకు స్వరం వినిపించింది. చంద్రుడు అస్సలు కనిపించని రోజున అమావాస్య రోజున పూజా మందిరాన్ని ఆ రోజు మాత్రమే శుభ్రం చేసుకోమని చెప్పారు. అదేవిధంగా పులిచాప మీద మాత్రమే దేవతా ప్రతిమలు పెట్టి శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ ప్రతిష్ఠించమని చెప్పారు. అలాగే భక్తి మార్గంలో ఉంటూనే నీ సంసార జీవితాన్ని కూడా నిర్వర్తించాలి తల్లి అని చెప్పారు అంటుంది. అప్పుడు ఆమె భర్త చాలా సంతోషపడతాడనమాట. ఇదండి అసలు కదా పులిచాప అంటే అదనమాట. వాడుకలో దాన్ని పులిచాపు, పులి కాపు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. అమావాస్య రోజున పూజా సామాగ్రి, విగ్రహాలు, ఫోటోలు అనేది శుభ్రం చేసుకోవడానికి అసలు కారణం అయితే ఇదన్నమాట. మనకి అమావాస్య రోజు కుదరినప్పుడు ఏం చేస్తామండి, ఏదైనా శనివారం కానీ గురువారం కానీ లేదంటే ఏదైనా పండుగల సమయాల్లో అయితే మనం శుభ్రం చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఈ కథ నాకు మా వారు మాలేసుకున్నప్పుడు మేము పంచరామాలు తీర్థయాత్రకు వెళ్ళామన్నమాట. అప్పుడు ఒక పెద్ద ఆవిడ నాకు చెప్పిందనమాట. నేను ఆయన మాల వేసుకున్నప్పుడు ప్రతిరోజు పూజా మందిరాన్ని అలాగే శుభ్రం చేసేదాన్ని. నా డౌట్లు క్లారిఫై చేయడానికి ఆవిడని అడిగితే నాకు ఈ కథ చెప్పిందండి. నేను మళ్ళీ ఆవిడని కనుక్కొని ఈ కథ మీకైతే చెప్తున్నాను. మీకు ఈ కథ నచ్చిందా? మీకు ఎవరికైనా ఈ కథ తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మొన్న నేను జనవరి 1 రోజు పెట్టిన వీడియోకి అయితే చాలామంది కింద కామెంట్ చేయలేదు, కానీ తక్కువ మంది చేశారు. నాకు ఫోన్ చేసి చాలామంది చెప్పారు, చాలా బాగుంది వీడియో, చాలా మంచిగా చేసావని. మా మేడం ఒకరు ఫోన్ చేశారు, నేను చదువుకున్నప్పుడు మేడం ఫోన్ చేసి చెప్పారు. మీరు ఆ వీడియో చూడకపోతే ఇప్పుడే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీమాత్రే నమః.